Welcome to R K Kanna creations friends. మరి యాభై నాలుగు యాభై ఐదు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం పెంట్లవెల్లి గ్రామం నుంచి రైతు రాజు గారు అమ్మకానికి పెట్టారు. మనకి ఇక్కడ వీడియోలో రైట్ సైడ్ వచ్చేసి యాభై ఐదు సైజు, లెఫ్ట్ సైడ్ వచ్చేసి యాభై నాలుగు సైజులో ఉన్నటువంటి రెండు కూడా రెండు పళ్ళ కోడెలు. రైతు వీటిని నడిపించి కానీ వాటి పండ్లు కూడా చూపించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh sixty thousand rupees, మరి ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine three nine six two nine three zero seven nine number contact చేస్తే రైతు రాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది మూడు తొమ్మిది ఆరు రెండు తొమ్మిది మూడు సున్నా ఏడు ఒకటి అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు రాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా తన్నడం కానీ పొడచడం కానీ ఇలాంటి అలవాట్లు అయితే లేవు. సుడి సుక్కలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎలాంటి పొరపాట్లు లేవు. మరి ఇంటికి వచ్చి పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు రైతు రాజు గారు. పక్కా తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి, టైంపాస్కి అయితే చేయకండి. మరి వీటి రేటు ఎంత అయితే సరిపోతుంది అనేది కూడా రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి thank you for watching. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.